కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఒక చిన్న కరెక్షన్. నిన్న ఈ సోషల్ మీడియా మీద అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ వైసీపీకి సంబంధించి సారీ సోషల్ మీడియాకి సంబంధించిన హ్యాండిల్స్ అన్నీ కూడా మానిటరింగ్ చేస్తాము, తప్పుగా జరిగితే తా చట్టపరమైన చర్యలు వేరే లెవెల్ అంటే కొంచెం వార్నింగ్ ఇచ్చినట్టే మాట్లాడు. ఎస్పెషల్లీ ఆ వార్నింగ్ కాస్త వైసీపీ వాళ్ళకనే అర్థమైంది. సో ఆ సందర్భంలో నేను వీడియో చేస్తూ ఫస్ట్ అంతా బాగానే ఉంది కానీ లాస్ట్లో వచ్చేసి ఈ కాల్ రికార్డ్స్ మీద తీసుకునేటటువంటి హక్కు ఎవరికి ఉంది, ట్రాయ్ పర్మిషన్స్ అవి అన్న. సో దాంట్లో కాల్ రికార్డ్స్కు బదులు సోషల్ మీడియాకు సంబంధించినటువంటి హ్యాండిల్స్ కానీ అకౌంట్స్ కానీ చట్టానికి వ్యతిరేకంగా చేయకూడదు కదా, అంటే వితౌట్ సస్పెక్టెడ్ లేకుండా అంటే కంప్లైంట్స్ లేకుండా ఇవి చేయొచ్చా లేదా అన్న దాని మీద అనే ఉద్దేశం.